అందించు పోషణ్ అభియాన్ అనే స్కీమ్ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గర్భవతులు, బాలింతలు మరియు 6 సంవత్సరాల లోపు పిల్లలు, కౌమార బాలికలకు రక్తహీనత మరియు పోషకాహార లోపము, స్టంటెడ్ అనగా వయసుకు తగ్గ 6 సంవత్సరాల లోపు పిల్లలు వయసుకు తగ్గ ఎత్తు లేకపోవడము లేదా వేస్టెడ్ అనగా ఎత్తుకు తగ్గ బరువు లేకపోవడము మరియు వయసుకు తగ్గ బరువు లేకపోవడం, అండర్ వెయిట్లో ఉండడం వంటివన్నీ తగ్గించడం కొరకు పోషణ అభియాన్ అనే స్కీమ్ని ప్రధానమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. ఐసీడీఎస్ అందించే సేవలలో ముఖ్యమైనది సప్లిమెంటరీ న్యూట్రిషన్ అనగా అనుబంధ పోషకాహారము. కేంద్ర ప్రభుత్వం ద్వారా అనుబంధ పోషకాహారం గర్భవతులు, బాలింతలకు 3 కిలో టేక్ హోమ్ రేషన్ కింద 3 కిలోల రైస్, 1 కిలో కందిపప్పు, 500 ఎంఎల్ ఆయిల్ అందించడం జరుగుతుంది. ఇది కేవలం రైస్ మాత్రమే కాదు, ఇది ఒక ఫార్టిఫైడ్ రైస్. అందులో B9 సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అందులో B9, B12, iron అనే విటమిన్స్ అనేవి ఉంటాయి. ఈ B9, B12 అనేది మెదడు మరియు నాడీ వ్యవస్థ అభివృద్ధికి పిల్లల్లో
దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, చైర్లు ఉన్నాయి.
రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడుతుంది, ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి. కాబట్టి అన్నం, రైస్ కడిగే సమయంలో ఆ రైస్ అనేది, రైస్ కెర్నల్స్ అనేవి కొన్ని పైకి తేలుతాయి. అవి తీసి పారేయకుండా వండేలా చూసుకోవాలి. మరియు ఆ రైస్ని ఎక్కువగా కూడా కడగకూడదు. మరియు 7 నెలల నుండి 3 సంవత్సరాల లోపు పిల్లలకి 2.5 కిలోల బాలామృతం కూడా అందించడం జరుగుతుంది. బాలామృతంలో కాల్షియం, ప్రోటీన్, ఐరన్ ఇలాంటి
Incoming voice call from
nutritions అన్నీ ఉంటాయి అందులో. ఈ ప్రోటీన్ అనేది కండర అభివృద్ధికి, కాల్షియం అనేది ఎముకల అభివృద్ధికి మరియు ఐరన్ అనేది రక్తహీనతను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి బాలామృతం కూడా పిల్లలకు తప్పకుండా పెట్టాలి. మరియు 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల పిల్లలకు 300 రోజులు అంగన్వాడీలో సప్లిమెంటరీ న్యూట్రిషన్ కింద మీల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరియు పోషణ అభియాన్ ప్రోగ్రామ్ స్కీమ్ కింద కమ్యూనిటీ బేస్డ్ ఈవెంట్స్ కూడా అంగన్వాడీలో నిర్వహించడం జరుగుతుంది. నెలలో రెండు సార్లు, ఒకటి నూతన గర్భవతి వేడుక, ఇంకొకటి అన్నప్రాసన వేడుకలు వంటివి నిర్వహిస్తారు. మరియు నెలలో ఒకసారి 15వ తారీఖున village health sanitation nutrition program కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ న్యూట్రిషన్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది.